నమస్తే, welcome to YRTV. నేను మీ పవన్. మనం ఇది రెండో రోజు మా YRTV ఖమ్మంలో పర్యటించడం. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడడం జరుగుతుంది. ప్రస్తుతం ఖమ్మంలో దాదాపు గత 4 రోజులుగా ఈ ఖమ్మం కొన్ని ప్రాంతాల వరదలో మునిగిపోవడం జరిగింది. ఇది మనం వరద బాధితుల దగ్గరకు వచ్చాము. ఇది ప్రస్తుతం మనం మున్నేరు ఘాట్ దగ్గర ఉన్నాం. ఇంకా చాలా ఈ వరదను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడే వరద తగ్గిన తర్వాత కూడా ఇది చాలా ప్రవహిస్తూ వస్తుంది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇది ఇంకా ఈ నీళ్లు మా దగ్గరకు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అంటులో. ప్రస్తుతం మనం బొక్కలగడ్డలో అనే ఒక బస్తీలో ఉన్నాం. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా వరకు గత 3 రోజులుగా ఖమ్మం జిల్లా వాసులు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, వరదలో మునిగిపోయిందని చెప్పేసి ఏ ఒక్క అధికారి కూడా పూర్తి స్థాయిలో పట్టించుకుంటలే అని చెప్పేసి వాళ్ళు చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం.
ప్రాణాలు ముఖ్యం వచ్చేసి అని 10 నిమిషాల తర్వాత డాడీ లోపలికి వచ్చేస్తున్నా డాడీ అంది. వచ్చేసి బయటకు వచ్చేసి అని చెప్పేసి నేను బయటకు వచ్చేసేయండి మీరు, ఆ సామాను ఏమున్నా కానీ వదిలిపడేసేయండి మీరు, ముందు మనం ప్రాణాలను కాపాడుకోవాలా అని చెప్పి వచ్చేసాం. తర్వాత మొత్తం మునిగిపోయింది సార్. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఇంట్లో సామాను గీమాను 1 లక్ష 2 లక్షలు ఉంటాయి, మొత్తం మునిగిపోయినాయి. ఏం లేదు, ఇది అంతే తప్పితే కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం సార్. కానీ వీళ్ళు ఏంటంటే సార్ పునరావాసం ఎందుకంటే మళ్ళీ కిలోమీటర్ ఉంటుంది పోవాలా. కనీసం వీళ్ళు ఇంటికి వచ్చి కూడా ఈ రోజు వరకు కూడా ఇంటికి వచ్చి కూడా ఇదిగోండి మీకు మంచినీళ్ళ బాటిల్, మంచినీళ్ళు ఈ పులిహోర ప్యాకెట్ ఇదేంది లేదు సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది మరి మీరు?
నేను మా అన్నయ్య వాళ్ళు కొంచెం దూరంలో ఉంది, అక్కడికి వెళ్ళి ఉంటున్నా నేను. నేను హోటల్లో జాబ్ చేస్తాను. నేను హోటల్లో జాబ్ చేసి అక్కడ పోయి అక్కడ తింటాను కూడా తినలేదు. అక్కడ ఒక షెల్టర్ లాగా ఉంటుంది. నేను నా ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర ఉంది, నేను వెళ్ళి ఒక దగ్గర ఉన్నా. నేను
అంటే చాలా వరకు ఇప్పుడు ఏదైతే బొక్కలగడ్డలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం పూర్తి స్థాయిలో జరిగింది. మీ ఖమ్మంకి చెందిన దాదాపు 3 మంత్రులు ఉన్నారు, 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ ఒక్కరైనా వచ్చి మిమ్మల్ని ఆదుకుంటామని మీకు
ఉంది కానీ ఏంటంటే ఇమీడియట్గా ఇంత యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళు. పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జస్ట్ వచ్చి వాళ్ళు ఎమ్మటే మాకు ఇది చేశారు. ఇక్కడున్న ప్రతి కుటుంబానికి కానీ ప్రతి అంచనా ఏ విధంగా రెవెన్యూ శాఖ కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఇది అని సర్వే చేయకుండా ప్రతి కుటుంబం ప్రతి ఇంటి ఇంటికి తిరిగి వాళ్ళు చేసే సాయం వాళ్ళు చేయాలి. ఈ రికార్డులు వద్దు, ఏమొద్దు, నువ్వు ఎంత నష్టం జరిగిందా అంత నష్టం జరిగిందా ఇట్లాంటి ఏమొద్దు, ప్రతి ఒక్కడికి ఇంటింటికి వచ్చి సాయం చేయాలి అంతే. ప్రతి ఇంటికి రావాలా, సర్వేలు వద్దు, సర్వేలు నథింగ్ ఇంపార్టెంట్.
అంటే
సర్వేలు అనేది జరగొద్దుగా. వాడి ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఇంత ఆస్తి పోయిందా అంత ఆస్తి పోయిందా వద్దు. ప్రతి కుటుంబానికి సుమారు 2 లక్షలు సుమారుగా చెప్తాం, సుమారు ఎంత తక్కువలో తక్కువ 2 లక్షల వరకు. ఈ నా ప్రాణ నష్టం జరిగింది 5 లక్షలు ఇస్తా, ఇది జరిగింది 50,000 ఇస్తాను కాదు, సుమారులో సుమారుగా 2 లక్షల వరకు జరిగింది ఆస్తి నష్టం.
ఇప్పుడు సార్ ఇంకోటి చెప్తున్నా, విద్యుత్ డిపార్ట్మెంట్ వారికి కానీ మొత్తం మీటర్లు మొత్తం మునిగిపోయినాయి.
అంటే
ఇప్పుడు రేపు కరెంట్ బిల్లు కట్టాలన్నా కానీ విద్యుత్ మీటర్లు ఇప్పుడు నేను కరెంట్ ఇవ్వలేదు, ఇంతవరకు ఇవ్వలేదు. ఇచ్చిన ఏ షార్ట్ సర్క్యూట్ జరిగితే తెలియదు. ఇంట్లో విద్యుత్ మీటర్లు కూడా పోయినాయి.
ఇప్పుడు మీకు కరెంట్ లేక ఎన్ని రోజులు అవుతుంది?
3 రోజులు అవుతుంది
3 రోజుల నుంచి కరెంట్ లేదు.
3 రోజులు అవుతుంది. లేదు,
కరెంట్ లేదు. రేపొద్దున కరెంటు పునరుద్ధరించే ట్రాన్స్ఫార్మర్సే పోయినాయి. ట్రాన్స్ఫార్మర్స్ పోతాయి అక్కడి నుంచి. ఇంట్లోకి వచ్చే కరెంట్ ఉంటుంది కదా, మరి ఆ మీటర్లు కూడా పోయినాయి.
అంటే ఇప్పుడు గత 3 రోజుల నుంచి వరదల్లో మీరు చాలా బాధపడుతున్నారు. అటు ఒకవైపు కరెంట్ లేదు, ఒకవైపు అన్నం లేదు. మరి ఎక్కడ ఉంటున్నారు? ఎందుకంటే చాలా వరకు ఈ దోమలు వాతావరణంతో ఇబ్బంది ఉంటుంది కదా.
అక్కడి నుంచి వెళ్ళిపోయాం సార్. బంధువులు ఎవరో దూరంగా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటున్నాం, వాళ్ళ దగ్గరే మేము ఉండేది. ఈ పునరావాసానికి ఎక్కడ ఎన్ని రోజులు ఉంటాం? డ్యూటీ ఉద్యోగం మానేసి ఎన్ని రోజులు ఉంటాం? మాకు కావాలిగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలిగా మేము కూడా.
ఆల్రెడీ మాకు ఆస్తి నష్టం జరిగింది. జరిగిన తర్వాత ఇక మేము ఇంకో కాడికి పోయి వేరే వాళ్ళ ఇల్లు పోయి ఎన్ని రోజులు ఉంటామండి?
ఎన్ని రోజులు ఉంటాం సార్? నేను భద్రాచలం పోయా, భద్రాచలం మా చెల్లి దగ్గర పోయా, భద్రాచలం వాళ్ళ దగ్గర 2 రోజులు ఉన్నా. ఎన్ని రోజులు ఉంటాను నేను? మళ్ళీ నా ఇల్లు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది.
ఏం లేవు ఇంట్లో
రావాలిగా.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఏం లేవు.
ఇక్కడ 30 సంవత్సరాల నుంచి వస్తాను నేను.
ఎప్పుడైనా ఇలా జరిగిందా మరి?
లాస్ట్ టైం జరిగింది, లాస్ట్ టైం ఒక 2 అడుగులు 3 అడుగులు వచ్చినాయి. ఇది మాత్రం మొత్తం చెప్తుంది కదా
మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. ఫస్ట్ ఫ్లోర్లో మాకు ఇక్కడ దాకా వచ్చినాయి, మా బిల్డింగ్లో ఇక్కడ దాకా వచ్చినాయి.
మీ బిల్డింగ్
మేము ఒక 2 లక్షలు, 1.5 లక్షలు, 2 లక్షలు లాస్ అయిపోయినట్టే. మేము మా ఫ్యామిలీని తీసుకుపోయి వేరే వాళ్ళ ఇంటికాడ పెట్టాల్సి వచ్చింది. మేము ఇంకో కాడ ఉండాల్సి వచ్చింది.
ప్రభుత్వం మీకు అన్నం పెట్టడానికి పునరావాస కేంద్రాలు అయితే ఎక్కడ ఏం స్థాపించారు?
ఏం చేయలే, ఏం చేయలే.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్కి I am request government.
ఇప్పుడు నిన్న ఎవరో వచ్చారు.
ప్రతి ఒక కార్పొరేటర్ ఉన్నాడు, మా కార్పొరేటర్ వేస్ట్ ఫెలో చెప్తుంది కదా, వాడు ఒక వార్డు కౌన్సిలర్గా తీసుకున్నప్పుడు ఇంటింటికి వచ్చి ఒక వ్యాన్ తీసుకొచ్చి ఇంటింటికి వచ్చి ఈ ఆహార పొట్లాలు ఈ అమ్మ మీకు ఇది, ఈ బాటిల్స్ నీవు ఇది తీసుకొని తినండి ఉండండి అని చెప్పాలా. ఇది కౌన్సిలర్గా ఇంప్లిమెంట్ చేయనప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇది లోకల్లో ఉన్న వాళ్ళ ఈ పొలిటికల్ లీడర్స్ ఉన్నారా, వీళ్ళు తీసుకోవాలి చర్యలు. వీళ్ళే చర్యలు తీసుకున్నప్పుడు ఇంకా గవర్నమెంట్ అంటే అట్లా ముందు వీళ్ళు పార్టిసిపేట్ కావాలా? They are not participate.
ఇది పరిస్థితి. మనం ఎక్కడ చూసినా ఖమ్మంలో మాత్రం ఎక్కడ చూసినా వాళ్ళ ఆర్తనాదాలు తప్ప ఏం వినిపిస్తలేవు. ఎందుకంటే గత 3 రోజుల నుంచి వాళ్ళకి పూర్తి స్థాయిలో కరెంట్ లేదు, ఒకవైపు తిననీకి కూడా తిండి లేదని చెప్పేసి వాళ్ళు చాలా ఆవేదన చెందడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాలు కూడా వాళ్ళు కనీస సాయం కూడా చేయట్లేదు. మేము అదే ఉంటున్నాం, వీలైతే దగ్గరున్న చుట్టాలు బంధువుల ఇంటికి వెళ్తున్నాం తప్ప ప్రభుత్వాలు ఏ ఒక్కరైనా వచ్చి వాళ్ళని ఆదుకుంటలేరు, ఎట్లున్నారైనా అట్లీస్ట్ ఒక పలకరిస్తలేరు అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఆవేదన చెందుతున్నారు. అదే దాంతోపాటు మనతో పాటు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి రెస్క్యూ టీమ్ వచ్చింది, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి, ఏ విధంగా వాళ్ళు చర్యలు తీసుకోగలుగుతారనే విషయాలు.
4 రోజుల నుంచి, వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి మేము ఖమ్మం మున్సిపల్ తరఫున డిఆర్ఎఫ్ అంటే డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ తరఫున అందరి జనాల్ని ఇల్లు ఇల్లు తిరిగి కూడా హెచ్చరించడం జరిగిందండి. జరిగిందండి. ఇది ఎప్పుడు వచ్చిన ప్రకారం కాకుండా ఈసారి అతిగా రావడం జరిగిందండి. వాళ్ళందరినీ కూడా మా ప్రయత్నం, మా ఛాయశక్తుల చాలా వరకు ప్రాణ నష్టం జరగకుండా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందండి.
ఎన్ని ఏర్పాటు చేశారు పూర్తి స్థాయిలో ఇక్కడ పునరావాస కేంద్రాలు?
పునరావాస కేంద్రాన్ని ఎక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నా, ఎక్కడ సత్రాలు ఉన్నాయి, కళ్యాణ మండపాలు ఉన్నాయి, అన్నీ ఇంచుమించు అందరు కూడా సహకరించారండి. ప్రైవేటు కళ్యాణ మండపాలు కూడా వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళన్ని ఇట్లా నింపడం జరిగింది జనాల్ని.
ఇప్పుడు ఈ మున్నేరు ఘాట్లో ఎన్ని క్యూసెక్ల వాటర్ ఇప్పుడు, అంటే గతంలో ఎన్ని క్యూసెక్లు వచ్చినాయి, అసలు ఎన్ని క్యూసెక్లు ఎక్కువ రావడం వల్ల ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది?
ఎన్ని క్యూసెక్లని కాదు కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలు రావడం కారణంగా ఆ ఊహించనటువంటి వర్షం రావడం వల్ల వచ్చిందండి.
ఊహించలేము.
ఇంతవరకు నాకు 45 ఇయర్స్, 45 ఇయర్స్ నుంచి కూడా ఈ మోతాదులో రావడం కూడా నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. నేను రిస్క్ చేయబట్టి కూడా గత 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి కూడా రిస్క్ చేస్తూనే ఉన్నాం ఈ ప్రాంతంలో. దీని గురించి కూడా మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. జనాలు కూడా దాని పరంగా కమిషనర్ సార్ ఆదేశాల ప్రకారం, కలెక్టర్ గారు ఆదేశాలు ఉన్నాయి, వాళ్ళ ప్రకారం కూడా మేము అందరినీ హెచ్చరించడం జరిగింది. ప్రాణ నష్టం జరగకుండా అయితే చేయగలిగాం.
ఇలా ఇక్కడ ఏదైతే మున్నేరు ఘాటుకు సంబంధించిన బొక్కలగడ్డలో అయితే ఇక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదంటారు.
జరగలేదండి, ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టమే జరిగింది. ఆస్తి నష్టం జరిగింది. కొంతమందిని ప్రాణాలు కాపాడటం జరిగింది. వాళ్ళ ప్రాపర్టీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. మేము ఎంత రిస్క్ తీసుకున్నా వాళ్ళ ప్రాపర్టీని కూడా ఆ బీరువాలు, సామాన్లు, వస్తువులు అవన్నీ ఉంటే ఆ సామాన్లు కూడా షిఫ్ట్ చేసాము. కాకపోతే కొంత మేరకు తరలించలేకపోయాను.
ఏదైతే బొక్కలగడ్డలో ఉన్న ఇళ్ళను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు మాకు ఆస్తి నష్టం జరిగింది, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అసలు ఏంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళలో ఏ విధమైన చర్యలు తీసుకోగలుగుతారు గవర్నమెంట్ అనే విషయాలు వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మించి పోయినాయి నీళ్ళు, ఒక్కళ్ళన్నా వచ్చి మమ్మల్ని ఆదుకున్నోళ్ళు లేరు. ఏమైనా ఇప్పుడు ఖమ్మం వాళ్ళే పులిహోర అని అన్నం అని అవి తెస్తారు. మరి ఏంటికి మరి మాకు మేము ఇవి ఇస్తాం అవి ఇస్తాం, మరే మీరు తిండ్రు వండుకొని చేయరని అని ఒక్కళ్ళు కూడా అంటారు. మేము ఈ బాధలు పడుతున్నాం. నీళ్ళు పైనుంచి పోయినాయి, మనుషులు ఒక్కలే పోయినాం. ఇగో గోడ కూలింది, ఇగో ఈ రేకులు పోయినాయి, మా ఇల్లు.
నీళ్ళ
ఇగో ఈ మొత్తం చూడు, ఇగో ఇంట్లోకి ఎంతమంది ఉందో చూడు మొత్తం. అంతా అది వచ్చి ఆగింది మొత్తం. మా కార్పెంటర్ గారు వచ్చి లేపిండు. ఇన్నాళ్ళు అడవడి చేసేది, ఏరు వస్తుందమ్మా సరుకోరని, ఒక్కళ్ళు కూడా సరుకోని చెప్పలే మాకు. మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. మరి మేము పిల్లలకెళ్ళా మరి ఎట్లా, మాకెవరు ఆదుకునేది? వాళ్ళు పైన ఉన్నారు, పైన ఉంటే అది ఏంది గుంజాలతో హెలికాప్టర్ ఏదో అది కొగులేరు సీను అవును తీసుకుపోయిండు పాలేరు. మా ఐదుగురు మనుషులు వాళ్ళు చచ్చిపోయేటోళ్ళు బజార్లో.
ఈ బిల్డింగా?
ఆ బిల్డింగ్ మేము గుసురు 2000 రూపాయలు తోట రామారావు ఆయన కొట్టించిండు. కొట్టితే కొగులేరు సీను తీసుకుపోయిండు. ముగ్గురు మంత్రులు మాకెవరు సాయం చేయలే. మాకు ఈ ప్రభుత్వం వద్దే వద్దు, మాకేమే ప్రభుత్వం ఇది, లేదా మా వాటికి రా మాకు.
వాళ్ళు చెప్తున్నారు కదా మీకు అన్ని విధాలుగా సహాయం ఉంటామని చెప్పేసి.
చెప్పారు, చెప్పాక ఏ సాయం చేయలేదు. మరి ఒక్కళ్ళు కూడా రాలే, ఒక్క నాయకుడు రాలే, ముగ్గురు మంత్రులు కూడా రాలే మా బజార్కి.
ఒక్కరు వచ్చిలా మరి ఇంటికి?
మా మాజీ కౌన్సిలర్ గారు మాకు మొన్న అజయ్ కుమార్ తీసుకొని వచ్చిండు.
పువ్వాడ అజయ్ కుమార్.
వాడు అజయ్ కుమార్ తీసుకొని వస్తే నా నెత్తిన చేయబెట్టి నేను మేనబడేస్తే ఏడబాకమ్మ నేను ఉంటా మీ అండకి, ఏం కాదులేమ్మా అని. ఇంతే చేసేది? గెలిచినాక ఆడ పోయి హైదరాబాద్ కూర్చుంటారు, పోయి కొత్త బలం కొడితే ఇంటికి వస్తే ఈ కాలం వస్తే ఏమనుకుంటుండో ఏంది పిల్ల జల్ల ఇగో అటు పిల్లగాడు మేము కష్టం ఒక కుటుంబాలు ఏంది అట్లా చేసే పద్ధతేనా? ఒక్క కేజీ బియ్యమే, నూనె, ఉప్పే, కారమే ఏ మేన రాలేదు. మాకింత ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని అమలు చేయలేక మాకింటికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి ఆయన అనుకుంటున్నాడు. ఆడ కూర్చున్నట్టు కాదు, ఇంటికి 5 లక్షలు ఇస్తేనే మేము మాకెవరు సాయం చేయలేదు ఇంతవరకు కూడా, ఏమైనా సాయం చేయలేదు. ఈ ఖమ్మం వాళ్ళే ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఉంటారుగా, వాళ్ళు పులిహోర ప్యాకెట్లు, అన్నము పెడుతురు అంతే. అవి తినే బతుకుతున్నాం మేము. ఇంతవరకు పై గుడ్డలు పెట్టి పోనుకో గ్యాస్ స్తంభాలు పోయాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ పోయాయి.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మరి మీరు?
మేము బళ్ళే ఉంటున్నాం. ఏది మన ఉన్నత కాలేజీలో ఆయనే పడుకుంటున్నాం, ఆయన కాంట్రోల్ వాళ్ళు ఉంటున్నాండి, కొబ్బరికాయలు పండోళ్ళు కనుక. ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటున్నారు పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళు అన్నాలు వండి పెడతారు మాకు. పొద్దుటి సాయంత్రం అన్నాలు వండి పెడతారు. మాకు ప్రభుత్వం సాయం చేయలే. మరి ఏంటి ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చి మాట్లాడమని ఆడ మాట్లాడుతా మాట్లాడమని అది అట్లా. ఇక మరి మేమేం చేయం? ఇక అట్లా వరకు ఖరాబ్ అయినా కడుక్కుంటాం. ఏం చేయాలి మరి? ఏం చేస్తుంది?
జనాల దగ్గరకు వచ్చి మనీ ఇస్తే బాగుంటుందండి.
ఎవరు?
సీఎం సహాయ నిధి కన్నా ఇట్లా హీరోలు కూడా ఇస్తురు కదా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకి 50 లక్షలు 50 లక్షలు అని. అట్లా వాళ్ళు అట్లా పోతే ఈ మధ్యలో మధ్యలో పోతున్నాయి, ఈడి దాకా చేరట్లే మా దాకా. అందుకే వాళ్ళు కనీసానికి ఇల్లు తిరిగి ఈ ఇంటికి ఈడ ఈ ఇంటికి ఈడ అని ఇస్తే బాగుంటుంది. ఆ సీఎం అక్కడ రిలీఫ్ ఫండ్కి ఇస్తే ఏం ప్రయోజనం అండి? ఏ అసలైన వాళ్ళకి చేరనే చేరట్లే ఆ పైసలు, ఆ మనీ వాళ్ళు ఇస్తుర్రు. హీరోలు బాగానే అందరు దాతలు ముందుకొచ్చి ఇస్తుర్రు.
సినిమా హీరోలు తింటుంటే వాళ్ళే తింటుండ్రు.
గవర్నమెంట్ జాబర్స్ ఒక రోజు వేతనం అని అందరు ఇస్తుర్రు విరాళాలు, కానీ అవి ఈడి దాకా అయితే చేరనే చేరట్లేదు. ఒక్క పైస ఇంతవరకు చేరలేదు. ఇంట్లో వండుకున్నది లేదు, ఇంతవరకు తిన్నది లేదు. ఏమైనా వాళ్ళు వీళ్ళు పెట్టిన పండు ఫలాలు తిని ఉండడమే.
కరెంట్ లేదు, నీళ్ళు లేవు, ఏం లేవండి.
చాలా దారుణమైన పరిస్థితి ఇదైతే.
ఏం లేవండి. కరెంటు లేరు, నీళ్ళు లేవు, తినడానికి లేదు, తాగడానికి లేదు, వండుకోవడానికి లేదు, ఏమీ లేదండి. అంత కాలేజీలో వాళ్ళు వీళ్ళు అన్నం ఎవరు పెడతారా ఎవరు పెడతారా అని అడుక్కొని తిని
పిల్లలు పసి పిల్లల్ని వేసుకొని అరిగోస.
ఒక్క గుడ్డ లేదు,
ఏదో బట్టలు కూడా లేవు, బట్టలు కట్టుకోవడానికి కూడా బట్టలు లేవండి.
ఇంటింటికి వచ్చి బట్టలు
ఇక్కడ మనం ఒక అక్కతో ఉన్నాం, అక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో వాళ్ళ ఇల్లు నీర కొట్టుకపోయి దాంట్లో ఉన్న సామాను కూడా బురదలో ఉండి బయటకు రావడం జరిగింది. అక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఎక్కడ ఉంటుళ్ళు, ఎక్కడ తింటుళ్ళు ఇప్పుడు?
మేము బడిలో ఉంటున్నాం సార్, ఉమెన్స్ కాలేజీలో ఉంటున్నాం, అక్కడే తింటున్నాం అన్నం.
ఇప్పుడు ఎవరెవరు ఉంటారు ఇంట్లో మరి?
మేము ముగ్గురు ఉంటాం, అమ్మ నేను, మా అమ్మ మా నాన్న నేను, ముగ్గురు ఉంటాం.
ముగ్గురు.
అది మొత్తం కిరాయికి మేము ఉండేది, సామాను మొత్తం పోయింది, టీవీ గీవీ అన్నీ పోయినాయి, ఏమీ లేవు.
మరి ఏం లేదు ఇక.
అగో మొత్తం ఎక్కడ అన్నీ కొట్టుకుపోయినాయి. దాంట్లో ఎట్లా ఉండాలో కూడా ఉండాలి, అసలు ఉండబుద్ధి కావట్లేదు. పోయి ఇక బడిలోనే ఉండి బడిలోనే తిని పడుకుంటున్నాం. ఆడే పొద్దున్నే వచ్చి ఈ శుభ్రం చేసుకుంటున్నాం.
అంటే ప్రభుత్వం చెప్పలేదా మరి ఇంతే భారీ ఎత్తున వరద వస్తుంది, మీరు కాస్త ఎక్కడైనా మంచి సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళండి అని?
ఆ రోజే చెప్పారు, ఆ సాయంత్రం పూట తెల్లారుజామున వరద వచ్చేటప్పుడే చెప్పారు.
వరద వచ్చేటప్పుడు
ఆ టైంలోనే పోయి ఇక ఆ బరబర ఎక్కడెక్కడ వేసి బట్టల వారి సరుకులు బట్టలు కూడా తీసుకుపోలే. ఇగో బట్టలు ఇవి
కట్టుబట్టలతో రోడ్డు మీద వస్తారు.
రోడ్డు మీదకి వచ్చినాం, ఏమీ లేవు. ఇంకా ఇవి మొత్తం ఆడికాడికి తడిచి ముద్ద అయిపోయినాయి. ఇవన్నీ పోయి అలా పోయి ఉత్తకొచ్చుకున్నాం, కొన్ని పైన వేసినాం, కొన్ని పోయి ఇక్కడ ఇంట్లో ఉంది. చాలా దారుణంగా ఉంది అసలు, ఎవరు పట్టించుకునేటట్టుగా లేరు, ఎవరు పెట్టలేరు. పొద్దున్న దాకా ఆ ఏట్లో పోయి ఉత్తుకొచ్చుకొని చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి పొద్దుటీలు టిఫిన్ పెట్టలే, మధ్యాహ్నం 3ంటికి 2ంటికి వచ్చింది భోజనం.
అంటే మరి నాయకులు చెప్తున్నారు కదా మేము నిద్రపోకుండా కష్టపడుతున్నామని,
తిరుగుతున్నారు, చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు చెప్పు.
ఎవరు వస్తారు చెప్పుడే అంట.
రాసుకొని నిన్న వచ్చిర్రు, ఏదో చెప్పడం మటుకే రాస్తున్నారు, పోతున్నారు, ఎవరు ఏం పట్టించుకునేటట్లేదు. యాడే చూడు ఎట్లుందో, కొంచెం అసంట పోతే ఇంకా ఘోరంగా ఉంది.
లోపల
ఇంకా లోపల పోయి చూడండి ఎట్లుందో.
ఎక్కడ దాకా వచ్చినాయి వాటర్? ఏంటి పరిస్థితి ఎట్లుంది మరి ఇప్పుడు?
వాటర్ మునిగిపోయినాయి, ఇల్లులు మొత్తం మునిగిపోయి ఏమో ఆగం అయిపోయింది. పోయిన సంవత్సరం అయితేనే ఆగం పోయింది నా సామాన్, అది ఆ బేరం చేస్తాను నేను, చాలా నష్టం వచ్చింది. ఈ సంవత్సరం ఏమో కొన్ని ఏమో 1.5 లక్ష సామాను ఉంటే దాంట్లో ఉన్న సామాను ఇప్పుడు 50,000కే ఉంది. 1 లక్ష సామాను కొట్టుకొని పోయింది.
కొట్టుకోపోయింది సామాన్.
ఇక అది మిగిలింది. ఈ గదిలోది పోయింది కొట్టుకొని, ఈ గదిలోది అట్టా ఉంది. 1 లక్ష రూపాయల సామాను దాంట్లో పెట్టాను, దీంట్లో ఏమో 50,000ది పెట్టాను, దాంట్లో ఒకటి కూడా మిగల్లా. తలుపులు పగిలి కొట్టుకొని పోయింది, ఇది ఒకటి మిగిలింది. అది పరిస్థితి. ఇప్పుడు ఏమో మొత్తం అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది, బట్టలు కూడా లేవు. అది కట్టుబట్టలతోనే ఉన్నా.
కట్టుబట్టలతో రోడ్డు మీద ఉన్నారు.
అది
అంటే మరి ప్రభుత్వాలు ఏం చెప్తలేవా ఆదుకుంటామని?
అంటే అనుకుంటామని నిన్న వచ్చారు ఆఫీసులో, రాసుకున్నారు. అది నేను హార్ట్ పేషెంట్, నేను ఎటు ఇటు కుదరదు నాకు అడగటానికి ఉడగటానికి. మాత్ర రోజు 10 మాత్రలు తినాలా నేను. అది విషయము కష్టం తగులుతుంది. ఆఫీసులో వచ్చారు నిన్న, చూసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు, రాసుకున్నారు, పోయారు. అది దుప్పట అవి ఇచ్చారు, కొన్ని భోజనాలు ఇచ్చారు రాత్రి, నిన్న సాయంత్రము వాటర్ can ఇచ్చారు. అది పరిస్థితి.
నిన్న ప్రైవేట్ వాళ్ళు వస్తేనే అన్ని గుంజుకున్రు.
గుంజుకుని
ఇంటింటికి తీసుకొచ్చేయండి కట్టుకోవటానికి. చూడండి బట్టలు చూడండి, కట్టుకోవడానికి కూడా లేవు, చెద్దర్లు కూడా లేవు, మంచాలు కంచాలు అన్నీ పోయినాయి, టీవీల కానీ చేకులుగా. ఇప్పుడే తడుచుకుంటూనే ఉన్నాం బురదతోనే.
చెద్దర్లు ఇచ్చేది ఏదైనా ఇంటింటికి తిరిగి ఇవ్వండి. అట్లా అట్టే పోతున్నాయి, వాళ్ళకి గుంజుకుంటారు.
మంచినీళ్ళ క్యాన్లు అన్నీ అట్టే పంచిపెట్టారు. మాకైతే ఏమి రాలే. ఇటు రోడ్డు మీద రాండి, మా ఇల్లు కూడా చూస్తున్నారు.
ఇప్పుడు నడి బజార్ అందరూ అయిన వాళ్ళు కాని వాళ్ళు
ఇది బురద వచ్చింది మొత్తం లోపలికి.
బురద అంతా ఇదంతా సామాన్ అంతా ఆగమైపోయాయి.
మొత్తం ఇదేంది బురద, ఇదంతా బురదే.
ఎవరు పట్టించుకోరు. ఎవరు వస్తారు?
మరి ఇప్పుడు ఎక్కడ ఉంటుండ్రు?
ఆ బల్లె ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉమేష్ కాలేజ్ ఉందిగా ఆడ.
ఎంతవరకు నీళ్ళు వచ్చినాయి మరి ఇక్కడ?
ఇదంతా ఇది మునిగిపోయి రెండో స్టేర్ కూడా మునిగింది సగం.
మొత్తం మునిగిపోయినాయి
బిల్డింగ్ మొత్తం మునిగిపోయింది.
బిల్డింగ్, రేకులు కూడా పోయినాయి, రేకులు కూడా పోయినాయి, ఇంటి లేచిపోయినాయి.
ఆ రెండో స్టేర్ కూడా సగం వచ్చినాయి.
రెండో స్టేర్ కూడా మునిగింది.
మరి ఏమంటారు ప్రభుత్వాలు ఏమన్నా ఆదుకుంటామని చెప్తుందా?
ఏరి నిన్న ఆటో వచ్చి అటు రాసుకొని పోయారు బజార్కి, మాకల్లి రానే రాలే.
ఇటు రాసుకుంటారు, ఇటు రాలే రాలే. ఇంకా
మంచినీళ్ళు లేవు, ఏమి లేవు. ఆ బకెట్లైనా ఏమైనా అట్టే ఇస్తారు కానీ మాకు ఈ ఏరియాకి ఇట్లా చెద్దర్లైనా చీరలైనా బట్టలు అసలు లేకుండా కట్టుబట్టలతోటే ఉన్నాం మేము.
బియ్యం కానీ ఏది కానీ
ఇప్పుడు
అన్నీ తడిసిపోయినాయి.
లే,
ఓట్లు వేసేటప్పుడు మీ ఇంటిగా చోట్లు వేయించుకున్నారు ఎవరైనా? నేను ఏమంటున్నా అంటే ఓట్లు వేసేటప్పుడు మీ ఇంటిగా చోట్లు వేయించుకున్నారు. మరి ఈ వరదల తర్వాత మునిగిపోయిన తర్వాత మీ ఇంటికి ఎవరైనా వచ్చిల్లా?
అసలు ఎవరు వచ్చినట్లేదు, ఎవ్వరు రాలేదు.
ఒక్కళ్ళు కూడా రాలే,
ఎవరు కూడా.
నిన్న చెద్దర్లు అవి పంచిపెట్టారు, ఈ కోస్తాకే ఇచ్చారు, ఇటే మునిగిందని.
ఎవ్వరు. రాజకీయ నాయకులు కాదు, ప్రైవేట్ వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు వాళ్ళు పంచిపెట్టారు.
రాజకీయ నాయకులు అయితే రాలే,
ఎవరు రాలే,
రాజకీయ నాయకులు అయితే ఇంతవరకు అడ్రస్సే లేదు, ఎవరు రాలే,
మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరు రాలే.
ఎవ్వరు రాలేదు ఇటు ఏరియాకి.
చూద్దానికి కూడా రాలే.
అసలు పట్టించుకున్నా లేడు ఆ ఏరు వచ్చిన కానల్స్. ఇదే బతుకులు ఇయే ఇక ఎప్పుడైనా ఇదే సంవత్సరం సంవత్సరం.
ఆ గడ్డ మీదకి అవతలకు పోయింది పేరు, పెట్రోల్ బంక్ ఆడ పెట్రోల్ బంక్ పోయినాయి నీళ్ళు గడ్డెక్కి.
రెండో స్టేర్ కూడా సగం మునిగింది. ఇదే అయ్యా మా బతుకులు ఇంతే ఎప్పుడైనా ఇదే చేస్తాం.
అంటే బాగా ఘోరంగా ఉందన్న, ఘోరంగా ఉంది. ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలంతా. దానికి మేము మున్సిపాలిటీ వాళ్ళని కొద్ది గొప్ప సహకరిస్తున్నాం. సెల్ఫ్ లేదన్న దీనికి.
ఇదే ప్రాంతం మీది?
ఇదే ప్రాంతం కదా మాది, ఇక్కడ రేవతి సెంటర్ అని. అక్కడ నుంచి మున్సిపాలిటీ ఆల్ డిపార్ట్మెంట్స్ మొత్తం ఇక్కడికి వచ్చి వర్కర్లంతా వీళ్ళకు ఈ చెత్త వేస్ట్ అదంతా ఉంటుంది కదా, పొట్టపోయిన పరుపులు, సామాన్లు, వేస్ట్ సామాన్ అంతా వేరే డంప్ యార్డ్కి తరలిస్తున్నాం. ఒక 3 డేస్.
ఎడక వారం అయింది జ్వరం అయితే జ్వరం, నాకు బీపీ ఉంది, కింద పడతా. అందుకనే ఇంకా నా అకౌంట్లో బాగుంటాలా.
మరి ఎవరు రాలేరా మిమ్మల్ని ఆదుకుంటామని?
మా వాళ్ళు వాళ్ళే కడుక్కొని సరిపోయింది, మా అమ్మాయిలు కానీ వాళ్ళు వాళ్ళే కడుక్కోవటం సరిపోయింది. ఇంకా రానంటే ఏదో కొద్దిగా.
ఎవరు రాలే, ఏ రాజకీయ నాయకుడు రాలేదు ఇంతవరకు, ఎవరు.
రోడ్డు సుహాస్ జ్యువెలరీస్ అండి మాది. ఈ జ్యువెలరీ షాపు ఈ ప్రజల యొక్క కష్టాలు చూసి పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం నిన్న పెట్టాము, ఇవాళ కూడా పెడుతున్నాము.
జ్యువెలరీ షాప్.
అదే రేపు కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. వీళ్ళందరినీ చూసి రోజు అక్కడెక్కడో పెట్టాం కానీ ఇవాళ ఈ మూల మటుకు చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
ఏది ఈ వరద ముంపు ప్రాంతాల్లో గత 3 రోజులు పెడుతూనే ఉన్నారు.
పెడుతూనే ఉన్నాం. పెద్ద జూబ్లీ క్లబ్ వెనకాల పెట్టాము, అటు మన సారథి నగర్ పెట్టాము, ఈ ప్రకాష్ నగర్ పెట్టాము. ఇప్పుడు ఈ మూలకు వచ్చాము. ఈ మూల చాలా దారుణంగా ఉంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళకి ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా పెడతాం 12కి. ఇప్పుడు టిఫిన్ పెట్టాము, 12కి పెడతాం, రేపు కూడా పెడతాము. అలాగే దుప్పట్లు కూడా పంచి పెడదామని చూస్తున్నాం, దుప్పట్లు కూడా పెడతాం.
ఎందుకంటే దాదాపు మన ఫస్ట్ ఫ్లోర్ ఉన్న ఫస్ట్ ఫ్లోర్ నుండి కూడా ఇక్కడ పైన మనం రేకులు చూడొచ్చు. రేకుల పైకి ఎక్కినా కూడా వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోనికి, కానీ ఏ ఒక్కరు కూడా మమ్మల్ని బతికించని వాళ్ళు ఆసనాలు పెట్టుకుని వాళ్ళు ఏడ్చినా కూడా ఏ ఒక్కరు కూడా ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కొద్దిగా కూడా స్పందించలేరని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది.
సాయం చేసి.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే మున్నేరు ఘాట్ వద్ద ఉన్న బుక్కల గడ్డలో ఏ ఒక బస్తీలో ఉన్నాం, ఆ బస్తీకి సంబంధించిన ఇండ్లు కానీ ఏదైతే వరద ప్రవాహానికి పూర్తి స్థాయిలో కొట్టుకుపోయిన వస్తువులు కానీ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక దీంట్లో ఇంట్లో ఉండే వాళ్ళు వాళ్ళ సామాన్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన బట్టలు కూడా ఇక్కడనే వదిలేసి ఎక్కడికక్కడ వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవడం జరిగింది.